ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
ఇప్పుడు మీకెప్పుడు తెలిసింది? ఎన్ని గంటలకు తెలిసింది?
నైన్కి తెలిసింది నేను.
నైటు.
ఇప్పుడే తెలిసి ఇప్పుడే.
నైన్కి తెలియగానే మా ఇంటి దగ్గరనే కదా, మేము మచ్లి బజార్లోనే ఉంటాం, ఏకశిలానే.
మీ ఇంటి పక్క ఉంటా. మీరు
ఏమైతాడు?
మచ్లి బజార్, హన్మకొండ మచ్లి బజార్.
ఏమైతాడు?
బామ్మర్ది వాడు,
ఆహా! అదే ఇప్పుడు సిస్టర్.
ఉమ్, వాళ్ళ హస్బెండ్.
ఆ! చెప్పన్నా.
కనిపించేది రోజు కనిపించేది బండి మీద,
హ్మ్.
ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కానుండి ఇబ్బంది ఫిఫ్టీన్ డేస్ కానుండి ఇబ్బంది పడుతుండు.
నమస్తే పెట్టేది, హాయ్ అనేది, బాయ్ అనేది, ఆడి వరకు ఉండేది. ఆ, ఆడి వరకు ఉండేది.
హ్మ్.
ఫిఫ్టీన్ డేస్ కానుండి అసలు ఎవరితో సరిగ్గా మాట్లాడతలేడు.
అర్థం కావట్లే.
ఇక లోలో పోయిండు,
లేదు, ఇంకా టైం పడుతది.
హ్మ్.
ఇప్పుడే
డిప్రెషన్లోకి వెళ్ళిపోయిండు.
లోలో పోతాడు ఇక.
స్టార్ట్ అయ్యింది.
మళ్ళీ ఎవరినన్నా ఎవరన్నా కదిలిస్తే మంచిగా ఉండు.
హ్మ్.
ఆ గ్యాప్
హ్మ్.
యా, ఎవరు కదిలిచ్చినా ఏం మాట్లాడతారట ఎవరితో.
కొద్దిగా కదిలిచ్చుంటే బయటపడు. లాస్ట్ టైం కూడా అట్లనే చేసిండు.
హ్మ్. అంటే సూసైడ్ అటెంప్టా? సూసైడ్ అటెంప్ట్ చేసిండా ఇదివరకు? ఎట్లా?
ఏమో తీసుకున్నాడు అన్న అన్నారు, ఏం తెలియదు. వాడు ఎవరికి బయటికి ఏం డిస్క్లోజ్ చేయడు కదా.
హ్మ్.
రెస్పెక్ట్ అంతా ఇచ్చేది తెలుసు, ఎవరికైనా ఇచ్చేది వాడు రెస్పెక్ట్.
హ్మ్.
చిన్న అని కాదు, పెద్ద అని కాదు, ఎవరికైనా ఇచ్చేది రెస్పెక్ట్.
సెవెన్ ఇయర్స్ అట.
వన్ ఇయర్ మా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి లేవు. నా మ్యారేజ్ అయ్యి one and half year one year మంచిగానే ఉన్నాడు.
హ్మ్.
ఇంటికి పోయేది వచ్చేది, మా ఇంటికి వచ్చేది.
నాకు ఆస్తి ఏం వద్దని బయటకు వచ్చిండు వాడు.
హ్మ్.
లేదు లేదు, ప్రాపర్టీ మొత్తం ఇచ్చేసిండు.
నాకు చేయలేను.
అంటే ఆమె ఆయన షేర్ వచ్చిన షేర్ మొత్తం ఇచ్చేసిండు. థర్టీ ల్యాక్స్ ఏమో ఇచ్చినట్టున్నారు, ట్వంటీ ఫైవ్
హ్మ్. హ్మ్.
ఎవరికి?
థర్టీ ఉదయ్ ఉదయ్ యోగికి ఇచ్చేసిండు.
మదర్‌కి. ఆహా! సరెండర్ చేసుకున్నాడు.
సరెండర్ చేసుకున్నాడు, ఇచ్చేసిండు. వద్దురా నువ్వు ప్రశాంతంగా ఉండని చెప్పి ఇచ్చి పంపించేసిండు.
హ్మ్.
ఇక మా మాతోటే ఉంటుంది మా అత్త.
అదే.
హుహుహు.
మీ వాళ్ళ మదర్ కూడా అమ్ముకుండే.
లేదు, జనగాంలో ఉంటుంది. మా మా మిస్సెస్ జనగాంలో జాబ్ చేస్తారు కదా, అక్కడ
జనగాంలో. ఆహా!
సిస్టర్. అరే! యోగి వాళ్ళ సిస్టర్. ఏం చేస్తదామె?
ఫార్మసిస్ట్
అవునా?
Government hospital.
Government
ఇప్పుడు యోగి వాళ్ళ ఆమ్ ఆమె ఏం చేస్తదంట మిసెస్ వాళ్ళ?
పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తుంది అని అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు.
గవర్నమెంట్ జాబేనా?
ప్రైవేట్
ప్రైవేటా?
అవుట్‌సోర్సింగ్.
అవుట్‌సోర్సింగ్.
చేసుడు లేదు, మాటలు లేదు.
వాడు వాని పర్సనల్ విషయం బయట ఎవరితో మాట్లాడు. నాకు ఈ ప్రాబ్లం ఉన్నదని అంటే మొత్తం వచ్చి సాల్వ్ చేసిపోతాడు.
మాట్లాడినా కూడా.
ఆ ప్రాబ్లం రెడీ చేస్తాడు. ఏం లేవు మాకు వాళ్ళకి వానికి అసలు గొడవలే లేవు.
తీసుకో అంటాడు, లైట్ తీసుకో అంటాడు.
వాడు గొడవ పెట్టుకునే రకం కూడా కాదు. ఏడ రోడ్డు మీద నన్ను కలిసి ఇంకో వచ్చి కాలు మొక్కుతాడు. వానికంటే ఒక ఆరు నెలలు చిన్న నేను అయినా కాలు మొక్కుతాడు వచ్చి బావా అని.
అదే బావాను.
అంత రెస్పెక్ట్ ఉంటుంది. రోడ్డు మీద నడి రోడ్డు మీద కూడా మొక్కుతాడు. పెళ్ళైన కొత్తలో మొక్కుతా అంటే నేనే పిలిచి తెచ్చిన. మనం ఏ జనరేషన్లో ఉన్నాం అది ఏం లేదు.
అయినా.